హాయ్ అండి, ఈరోజు మనం ఒక ముఖ్యమైన ప్లేస్కి వెళ్ళబోతున్నాం. అది కూడా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలి అని. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలాసార్లు అనుకొని మిడిల్ వే వరకు వెళ్ళి వచ్చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటారు అలా జరిగి ఉంటుంది అంటే, దేనికైనా అంటారు కదా, దేవుడు పిలుపు ఉండాలి, ఆయన రప్పించుకుంటాడు ఆయన దర్శనం చేయించటానికి అనేసి అనుకుంటాం కదా. సేమ్ అదే ఇక్కడ నా విషయంలో కూడా జరుగుండుండొచ్చేమో. చాలాసార్లు వెళ్దాం వెళ్దాం అనుకొని ఆగిపోతూ ఉన్నాను. కానీ ఈరోజు మాత్రం అనుకోకుండా హఠాత్తుగా బయలుదేరామన్నమాట ఈరోజు మేము దర్శనం చేసుకోవటానికి. మరి అది కూడా పాసిబుల్ అవుతుందా లేదా, అవుతుందా లేదా అని లాస్ట్ దర్శనం చేసుకుని బయటకు వచ్చేంత వరకు కూడా నాకు చాలా టెన్షన్ టెన్షన్గా ఉండేది. ఎలా అయితేనే మేము ఈరోజు అయితే అక్కడికి వెళ్ళడానికి రెడీ అయిపోయాం. అది నిన్న కీసరగుట్ట కన్నా ఈరోజు ఇది కొంచెం లాంగ్ డిస్టెన్స్ అనమాట. మ్యాక్సిమం 2 అవర్స్ పడుతుంది అనేసి అనుకున్నాము. ఆల్మోస్ట్ గూగుల్లో కూడా అంతే చూపించింది, 2 అవర్స్ పడుతుందని. అని మేము బయలుదేరేసరికి 11:30 ఇలా అయింది. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి 1:10 ఇలా అయిందనమాట. తెలుసు కదా హైదరాబాద్ ట్రాఫిక్ అంటే ఎంత హెవీగా ఉందంటే అబ్బా అనిపించేలా ఉంది. చాలా హెవీ ట్రాఫిక్ అనమాట. ఈ ట్రాఫిక్ వల్లనే మేము 2 సార్లు వెళ్ళి వెళ్ళి ఆగిపోవాల్సి వచ్చింది కూడా. ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉండడం అనేది చాలా ఇరిటేటింగ్ మూమెంట్ అనమాట. కానీ ఈరోజు మాత్రం మేము ఎక్కడికి వెళ్ళాలనుకున్నామో అక్కడికి వచ్చేసాం. ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా మనం ఎక్కడికి వచ్చాము అనేది. అవునండి, ఎక్కడికో కాదు, మన శ్రీ నరసింహస్వామి వారి దర్శనం కోసం, లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం కోసం ఇక్కడికి వచ్చాము. వావ్, నిజంగా నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. ఆయన్ని ఎప్పుడెప్పుడు చూస్తానా ఎప్పుడెప్పుడు చూస్తానా అని చాలా ఆత్రంగా ఉంది నాకు. అక్కడి వరకు వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే లోపలికి ఫోన్స్ అలో లేదు. నేను ఎప్పుడు వెళ్ళలేదు కదా, నాకు ఇదే ఫస్ట్ టైం కదా, తెలియదు అనమాట మాకు. అక్కడ వరకు వెళ్ళాం. అక్కడ ఏం జరిగిందంటే ఒక చిన్న ఇష్యూ జరిగింది.
ఏంటంటే మేము బయలుదేరి గుడి వరకు వెళ్ళిపోయిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే మా వారు ఇంట్లో పర్స్ మర్చిపోయి వచ్చారనేసి అమౌంట్ మొత్తం తీసి అందులోనే పెట్టుకొని వచ్చారు. అయితే ఇంటి దగ్గర పర్స్ మర్చిపోయి వచ్చారు. కానీ దేవుడు అనేది ఎలాంటి చమత్కారాలు చేస్తాడనేది నాకు అప్పుడే అర్థమైంది. అంటే ఒక్క రూపాయి కూడా చేతిలో లేకుండా మేము దర్శనానికి కూడా వెళ్ళొచ్చేసాము. అసలు నేనైతే మాత్రం నమ్మలేకపోయాను. ఎందుకంటే అసలు ఇంత లాంగ్ డిస్టెన్స్, అది కూడా తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు, మేము మాత్రమే వెళ్ళాం అనమాట. కానీ చాలా బాగా అయిందనమాట దర్శనం కూడా. కానీ టెంపుల్ని చూసాక నాకు అనిపించింది అయితే ఒక్కటే, వావ్, బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్ అనమాట. చాలా అద్భుతంగా అనిపించింది టెంపుల్ అయితే మాత్రం. ఇంచ్ బై ఇంచ్ అలా చూస్తూనే ఉండాలనిపించింది. నేనైతే 2-3 రౌండ్లు వేసిన ఆర్కిటెక్చర్ని చూస్తూనే. మా ఆయన ఈలోపు అన్నారు, నేను వెళ్ళి ఫోన్ తీసుకొని వస్తాను, వీడియో అది తీయాలి కదా అనేసి చెప్పారు. అయితే ఓకే అని నేను చెప్పాను. ఈలోపే నేను 4-5 సార్లు తిరిగేశాను మొత్తం. ఇంకా కాదు కాదు ఒక ఫోటో తీసుకుందాం, ఒక ఫోటో తీసుకుందాం అని చెప్తే ఫోటో ఒకటి తీసుకున్నాము. ఇలా అయిపోయింది దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయింది. లాస్ట్కి మేము మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం అనమాట. మేము రిటర్న్ అయ్యే టైంకి 3:30 అయ్యిందనమాట. ఆల్మోస్ట్ మేము ఆ టెంపుల్లోనే ఒక 2 అవర్స్ గడిపాము. అస్సలు బయటన అస్సలు రష్గానే లేదు, కానీ లోపలికి వెళ్ళి చూస్తే చాలామంది ఉన్నారు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట లోపలికి వెళ్ళి చూస్తే ఇంతమంది జనం ఉంటారా అనేసి. యాక్చువల్లీ నేనేమనుకున్నాను అనేసి అంటే మిడిల్లో ఒక విగ్రహాలను పెట్టి వాటిని పెట్టి ఉంచారు. నేను అనుకున్నాను అవే దేవుడిని ఆయనేనేమో అనుకున్నాను, కానీ అది కాదంట. షాక్ అయిపోయింది నేను లోపలికి వెళ్ళి చూసేసరికి. ఇంకా ఆపోజిట్లో ఒక ద్వారం ఉంది, ఆ ద్వారం లోపల ఆ నరసింహస్వామి వారు అనేది కొలువు చేసి ఉంచారు. అది కూడా ఒక కొండ చర్య మధ్యలో ఉన్నట్టుగా ఉంది. కానీ నాకైతే చాలా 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 బాగా అనిపించింది. నా లైఫ్లో నిజంగానే ఈ టెంపుల్ని దర్శించుకోవడానికి ఒక్కసారైనా సరే వెళ్ళాలని అనిపించేలా ఉంది. నేనైతే అనుకుంటున్నాను నా జన్మ తరించిపోయింది అనుకుంటున్నాను. ఎందుకంటే నరసింహస్వామి వారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. ఎప్పుడూ అవ్వదు అవ్వదు అనుకునే ఉన్నాను. లాస్ట్ మూమెంట్ వరకు తండ్రి నువ్వే తీసుకొని వచ్చాయి, ఎలా అయినా దర్శనం నువ్వే చేయాలనేసి. కాబట్టి
అందరూ కూడా ఈ క్షేత్రాన్ని, దివ్య క్షేత్రాన్ని దర్శించుకొని ఆ నరసింహస్వామివారి ఆశీర్వాదాలు పొందాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోల కోసం please like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కానీ జన్మలో ఒక్కసారైనా చూడాల్సిన క్షేత్రం ఇది, తప్పకుండా వెళ్ళండి.